Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లోని క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ సంస్థ నుంచి అర్జెంటుగా రిక్రూట్మెంట్ కోసం అఫీషియల్గా APCRDA నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగస్తులకి అనుభవం మరియు క్వాలిఫికేషన్ ఆధారంగా శాలరీ ఎంత అయినా ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. మరి ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సినటువంటి eligibilities, application procedure, selection procedure, అలాగనే నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుగులో వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా 5 రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ఒక్కొక్క పోస్ట్ గురించి, వారి క్వాలిఫికేషన్స్ గురించి, అన్ని డీటెయిల్స్ గురించి కూడా ఇక్కడ మనకి టేబుల్ రూపంలో ప్రొవైడ్ చేశారు. క్లియర్గా మనం కూడా ఒక్కొక్క పోస్ట్ గురించి క్లియర్గా చూద్దాం. సో మొదటిగా చూసినట్లయితే ల్యాండ్స్కేప్ ఆర్కిటెక్ట్ అనమాట, ఒక పోస్ట్ను భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ భర్తీ చేస్తున్న 5 పోస్టులు కూడా ఒక్కొక్క పోస్ట్ని భర్తీ చేస్తున్నారు. సో వారికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ గురించి, ఎక్స్పీరియన్స్ గురించి కూడా మనం క్లియర్గా చూద్దాం. సో మొదటిగా ల్యాండ్స్కేప్ ఆర్కిటెక్ట్ అనమాట, ఒక పోస్ట్ను భర్తీ చేస్తున్నారు. వీరి క్వాలిఫికేషన్స్ వచ్చేసి బీటెక్లో లేదా ఎంటెక్లో ఆర్కిటెక్చర్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ల్యాండ్స్కేప్ ఆర్కిటెక్చర్ అని చెప్పి స్పెషల్గా మెన్షన్ చేశారు. ఇందులో బీటెక్ లేదా ఎంటెక్ ఉండాల్సి ఉంటుంది. అలాగే 2 years experience అయితే అడగటం జరిగింది రిలవెంట్ ఫీల్డ్లో. సో సెకండ్ వన్ వచ్చేసి టీమ్ లీడర్ అనమాట. వీరు క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ అడిగారు, లేదంటే కంప్యూటర్ అప్లికేషన్స్లో ఎక్స్పీరియన్స్ ఉండి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే 8 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అడిగారు అనమాట రిలవెంట్ ఫీల్డ్లో. సో థర్డ్ వన్ వచ్చేసి నెట్వర్క్ అడ్మినిస్ట్రేటివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనమాట. వీరికి కూడా సేమ్ క్వాలిఫికేషన్ అడిగారు, ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. అలాగనే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కంప్యూటర్ అప్లికేషన్స్ కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. వీరికి కూడా 8 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అడిగారు. ఫోర్త్ వన్ వచ్చేసి గ్రూప్ డైరెక్టర్ సోషల్ డెవలప్మెంట్ అనమాట, ఒక పోస్ట్ని భర్తీ చేస్తున్నారు. వీరికి వచ్చేసి కమ్యూనిటీ లేదా సోషల్ వర్క్లో గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. అలాగనే రెలవెంట్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ కూడా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. వీరి ఎక్స్పీరియన్స్ను 15 ఇయర్స్గా మెన్షన్ చేశారు. అలాగనే ఫిఫ్త్ వన్ వచ్చేసి assistant director strategy balance score card అనమాట, ఒక పోస్ట్ని భర్తీ చేస్తున్నారు. వీరికి వచ్చేసి డిగ్రీ తర్వాత ఎంబీఏలో హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటుగా స్పెషలైజేషన్ ఇన్ ఓడి అని చెప్పి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. సో వీరికి వచ్చేసి 2 years relevant ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ నోటిఫికేషన్లో 5 రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారు. వారికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ అలాగే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అన్ని కూడా మనం క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ క్వాలిఫికేషన్స్ కనుక మీరు అప్లై చేసుకున్నట్లయితే శాలరీ ఎంత ఇవ్వడానికైనా కూడా గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఈ యొక్క నోటిఫికేషన్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే అప్లై చేసుకోండి. సో ఈ నోటిఫికేషన్ భర్తీ చేస్తున్న అభ్యర్థులందరూ కూడా APCRDA Vijayawada Amaravati పరిధిలో రాజధాని డెవలప్మెంట్ పరిధిలో మీరు వచ్చేసి జాబ్ చేయాల్సి ఉంటుంది. సో క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఇమీడియట్గా మనకి రిక్రూట్మెంట్ చేస్తున్నారు. అలాగనే ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్లకి శాలరీ నెగోటిబుల్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారనమాట. ఎక్స్పీరియన్స్ ఉంటే శాలరీ ఎంత ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. అలాగనే ఈ ఉద్యోగాలన్నీ కూడా 1 ఇయర్కి మనకి పీరియడ్కి తీసుకోవడం జరుగుతుంది. ఒక సంవత్సర కాలం పాటుగా అభ్యర్థులను సెలెక్ట్ చేస్తున్నారు. అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ చూపించిన వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ కూడా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే ఒక్కొక్క పోస్టు సంబంధించి మరలా మనకి టేబుల్ రూపంలో క్లియర్గా ప్రొవైడ్ చేశారన్నమాట. ఒక్కొక్క పోస్ట్ సంబంధించి వారికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ గురించి, అలాగే వారు చేయాల్సినటువంటి జాబ్ రోల్ గురించి కూడా క్లియర్గా ఒక్కొక్క పోస్ట్ గురించి కూడా చాలా వివరంగా ఇక్కడ మనకి టేబుల్ రూపంలో ప్రొవైడ్ చేశారు. సో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకుంటున్నారో ఆ పోస్ట్ సంబంధించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అంతా చెక్ చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి Andhra Pradesh capital region development authority Vijayawada నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిక్ విధానంలోనే భర్తీ చేస్తున్నారు. సో APCRDA కింద మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు ఆన్లైన్లో ఇక్కడ చూపించిన వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. దానికి డేట్స్ కనుక చూసినట్లయితే 4/9/2025 నుంచి 18/9/2025 వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయినటువంటి మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ ఎటువంటి జాబ్ అప్డేట్స్గా మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఈ నోటిఫికేషన్ PDF వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే లింక్ను కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.